జీఎస్టీ చట్టంలో అమల్లోకి వచ్చిన పన్ను రేట్ల తగ్గింపుల ఫలితంగా అనేక వస్తువుల ధరలు తగ్గాయని, సామాన్యులకు ఊరట లభించిందని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గ పరిధిలో గార మండలం కళింగపట్నం సముద్ర తీరం వెంబడి సైకత శిల్ప అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. జీఎస్టీ సంస్కరణల వల్ల ప్రజలకు ఆర్థిక భారం తగ్గి ప్రజలు ఒక పండుగలాగా ఆనందంగా జరుపుకుంటున్నారన్నారు. ఈ పన్ను రాయితీలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు రాష్ట్ర జీఎస్టీ శాఖ, పరిశ్రమల శాఖ, సమాచార సాంకేతిక పరిజ్ఞానం శాఖ సహకారంతో ఒక ప్రత్యేక ప్రదర్శనతో పాటు వినూత్న రీతిలో ప్రజలకు తెలియజేయాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు.
ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేద మధ్య తరగతి కుటుంబాలకి సూపర్ గిఫ్ట్ ఇచ్చింది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. దాంట్లో భాగంగా ఇది పెద్ద ఎత్తున గత నెల రోజులుగా అవగాహన సదస్సులు జరుగుతున్నాయి. ఈ అవగాహన సదస్సుల్లో కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ సైకిత శిల్పంతో అంటే ఇక్కడ జిఎస్టి చెక్కి ఇది కూడా ఒక అవేర్నెస్ కోసం ఈరోజు కళింగపట్నంలో బీచ్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా టూరిజం డెవలప్మెంట్ ఆఫీసరు, అలాగే ఎంఆర్ఓ గారు, అలాగే గార మండలం ఎంఆర్ఓ గారు, అలాగే గార మండలం ఎండిఓ గారు, ఈఓపిఆర్డి, అలాగే గార మండల పార్టీ అధ్యక్షులు, అలాగే సీనియర్ నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు అందరూ, అలాగే ఇక్కడ కళింగపట్నం జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గారు, వారి సిబ్బంది, అధ్యాపకులు, అలాగే.